మనం ఎలాగా మన్నించగలం? ఎంత ఎంత దారుణం అంటే, గతంలో చెప్పిన లెక్కైనా మళ్ళీ చెప్తున్నా. మీరు ఒక కుటుంబానికి ఒక అమ్మఒడి 13,000, ఒక ఆసరా 15,000, 15 + 13 ఎంత? 28,000 ఒక కుటుంబానికి ఇస్తే మ్యాక్సిమం. సరే, ఇంట్లో ముసలోళ్ళు ఉంటే అది వేరు, వాళ్ళ లెక్క వేరు. ఇస్తే మీ దగ్గర నుంచి మీ భర్త ఒక క్వార్టర్ తాగే అలవాటు ఉంటే, అంటే రాష్ట్రం నడపడానికి మీ కుటుంబానికి నష్టం సుమారు 60,000 రూపాయలు. మీకు ఇచ్చింది 28,000, మీ దగ్గర ఈ ఒక్క హెడ్లో కొట్టేసింది 60,000, అంటే 32,000 రూపాయలు లబ్ధిదారులకి వచ్చే లబ్ధి తీసేస్తే. ఇది కాక ఎలక్ట్రిసిటీ మీద 6 సార్లు పెంచాడు, ఇంకా రకరకాలు అవన్నీ వేరు, ఆ బ్యాండింగ్ అంతా వేరు. ఈ ఒక్క ఇష్యూలోనే అంటే మీ ఇల్లు గుల్ల చేస్తున్నాడు మీ డబ్బులు దొంగిలించి, మీ ఒళ్ళు గుల్ల చేస్తున్నాడు మీకు ఈ దిక్కుమాలిన మద్యం ఇచ్చి. ఎందుకు ఇంత దిక్కుమాలిన మద్యం ఇవ్వాల్సి వస్తుందంటే, కేవలం 1 లీటర్ ఆల్కహాల్కి, excellent extra neutral alcohol food గ్రేడ్కి, regular ఆల్కహాల్కి 10 రూపాయలు కూడా తేడా రాదు. అది బాటిల్ వరకు వచ్చేటప్పటికి అర్ధ రూపాయి తేడా వస్తుంది. ఎందుకంటే అందులో 40% ప్యూర్ ఆల్కహాల్ ఉంటుంది, మిగిలింది వాటరే. ఎంత ప్రబుద్ధులంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా చోట్ల తాగే మంచినీరులో కూడా ఈ బ్యాక్టీరియాలు ఇటువంటివి ఉంటాయి, అలాగని మంచినీళ్ళు తాగటం మానేస్తామా అని చెప్పి ఆ దరిద్రులు సమర్థించారు. నాకు కూడా ఏదో వార్నింగ్ లాగా మేము చర్యలు తీసుకుంటామన్నారు. తీసుకోండిరా అని చెప్పా. ఏముంది ఆ మద్యం నేనే దగ్గరుండి కేంద్ర ప్రభుత్వంతో టెస్టులు చేస్తాం. సరే, ఈ మధ్యన ఈ ఎలక్షన్ ముందు ఈ గొడవలు ఎక్కువని అని చెప్పి మళ్ళీ పూర్వం కమిషన్లు ఇవ్వడానికి ఒప్పుకొని నేషనల్ బ్రాండ్స్ అన్నీ కూడా ఇప్పుడు సరే అయితే మీరు మీ సరుకు కూడా పెట్టుకోండి అని చెప్పి, మరి విధి లేని పరిస్థితుల్లో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఆ క్వాలిటీ మద్యానికి కూడా మరి వాళ్ళ దొంగ సేల్స్ కాస్త తగ్గించుకుని, ఇప్పటికే కడుపు పూర్తిగా నిండిపోయి కంటైనర్లు నిండిపోయి అన్నీ నిండిపోయినాయి కాబట్టి ఇంకా స్థలం లేక అవసరం లేక కాదు, అది తీరి ఆకలి కాదు, ఆ ధనంతో తీరి ఆకలి ఎప్పటికీ తీరదు. అది అన్నం తింటే తీరే ఆకలి వేరు, ధనం ఎంత తిన్నా ఆకలి తీరదు. సో అది ఆ తీరని ఆ ధనం ఆకలి మరి ఇంకా లాభం లేదనుకున్నారో ఏంటో, మరి ఒకవేళ పొరపాటున తీరిందేమో నాకు తెలియదు. ప్రస్తుతానికైతే వేరే బ్రాండ్స్ని కూడా ఈ ఎన్నికల ముందు ఆ రోజు మళ్ళీ ఆడ కడుపు మండి తల తిరిగితే, చావుగా బతికిన వాళ్ళు తల తిరిగితే ఆ 4 రోజులన్నా ఫ్రెష్గా ఉంటారని ఏంటో, ఫ్రెష్గా ఉంటే ఓటేస్తాడు, లేదంటే మళ్ళీ యాంటీ వేస్తాడనో ఎందుకో భయం వచ్చింది. భయం వచ్చి ఇది ఫాలో అవుతున్నాడు తప్ప ప్రజల మీద, ప్రజల ప్రాణాలకి ఏమాత్రం విలువ ఇవ్వని కుసంస్కార ప్రభుత్వం ఈ ప్రభుత్వం.